Formula E car race ఇది పెద్దగా తెలుగు రాష్ట్రాల్లో పరిచయం లేని స్పోర్ట్స్ ఛాంపియన్షిప్. ఈ రేసులోనే KTR ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. విమర్శలకు కేరాఫ్గా నడిచిన ఈ కార్ రేస్ కేసులో మొదటి అడుగు పడింది. KTR ప్రాసిక్యూషన్కు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఛార్జిషీట్ వేసేందుకు ఏసీబీ సిద్ధమవుతుండటంతో what next అనేది ఆసక్తికరంగా మారింది. ఎప్పుడేం జరుగుతోందోనన్న ఉత్కంఠ రేపుతోంది. KTR అరెస్ట్ ఖాయమా? KTR అరెస్ట్ అయితే బీఆర్ఎస్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? గులాబీ వ్యూహ రచనేంటి? తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Formula E car race case మరోసారి హీట్ క్రియేట్ చేస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఏం జరగబోతోందన్న ఉత్కంఠ నెలకొంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ కష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది. జూబ్లీహిల్స్ ఓటమి మర్చిపోకముందే Formula E car race case వ్యవహారం బీఆర్ఎస్ క్యాడర్ను టెన్షన్ పెడుతోంది. ఈ కేసులో బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన KTR చుట్టూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కార్ రేస్ కేసులో KTR ను A1గా ఆరోపిస్తుంది ఏసీబీ. అయితే ఎమ్మెల్యేగా ఉన్న KTR ను విచారించేందుకు గవర్నర్ అనుమతి తప్పనిసరి కావడంతో తెలంగాణ ప్రభుత్వం గవర్నర్కు లేఖ రాసింది. న్యాయ సలహా తీసుకున్న తర్వాత ఈ కార్ రేస్ కేసులో KTR ను విచారించేందుకు ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు గవర్నర్. వెనువెంటనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి KTR విచారణకు సంబంధించి ఏసీబీకి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే KTR ను 2 సార్లు విచారించింది ఏసీబీ. విచారణలో భాగంగా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వాడిన ఫోన్, ల్యాప్టాప్ ను ఇవ్వాలని ఏసీబీ నోటీసులు జారీ చేయగా వాటిని వాడడం లేదని KTR సమాధానమిచ్చారు. ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన ఏసీబీ కీలక ఆధారాలు సేకరించినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే KTR విచారణకు గవర్నర్ అనుమతి తీసుకున్నారని అంటున్నారు. దీంతో ఈ కార్ రేస్ కేసుపై ఏసీబీ ఛార్జిషీట్ వేసేందుకు రెడీ అవుతోంది. అంతకు ముందే KTR ను మరోసారి విచారణకు పిలవనున్నారట. ఇంకోసారి విచారణకు పిలిచి KTR ను అరెస్టు చేస్తారన్న చర్చ జరుగుతోంది. KTR సహా బీఆర్ఎస్ నేతలు కూడా ఇదే అంచనాతో ఉండి అందుకు మానసికంగా సిద్ధమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, KTR అరెస్ట్ అయి జైలుకెళితే పార్టీ పరిస్థితి ఏంటని నేతలు క్యాడర్లో ఆందోళన నెలకొందట. ఇప్పటికే ఏడాదికి పైగా సస్పెన్స్ థ్రిల్లర్ గా కొనసాగుతున్న Formula E car race case ఓ లొట్టపీస్ కేసు అని KTR ఇప్పటికే చాలా సార్లు చెప్పేశారు. అందులో తన తప్పేమీ లేదని, మనీ లేదు, ల్యాండరింగ్ లేదు, డబ్బులు నేరుగా ఈవెంట్ ఆర్గనైజర్స్ కు వెళ్లాయని, అందులో అవినీతి ఎక్కడదని ప్రశ్నిస్తూ వచ్చారు. పైగా ఏడాది నుంచి పబ్లిక్ లో చర్చనీయాంశంగా ఉంది Formula E car race case. దీంతో ఈ వ్యవహారంతో KTR అరెస్ట్ అయితే పార్టీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
అది పార్టీకి ప్లస్సా మైనసా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ మరో విషయం ఏంటంటే, స్థానిక ఎన్నికలు రాబోతున్న వేళ ఫిరాయింపు ఎమ్మెల్యేల్లోని ఒకరిద్దరి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయన్న ఊహాగానాలు నడుస్తున్న సమయంలో కేటీఆర్ అరెస్ట్ అయితే ఎఫెక్ట్ ఎలా ఉండబోతోందని ఆరా తీస్తున్నారట గులాబీ పార్టీ నేతలు. కేటీఆర్ అరెస్ట్ అయితే సానుభూతి చూపిస్తూ ప్రజలు బీఆర్ఎస్ వెంట నడుస్తారా, లేకపోతే తప్పు చేశాడు శిక్ష పడిందని దూరం పెడతారా అన్న డౌట్ గులాబీ నేతల్లో ఉందట. ఈ క్రమంలోనే కేటీఆర్ ను అరెస్టు చేస్తే గులాబీ బాస్ బయటకు వస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఆయన వెంట నేతలను కార్యకర్తలను హరీష్ రావు ముందుండి నడిపిస్తారని కూడా అంటున్నారు. ఈ కారు రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే ఏం చేయాలి అన్న దానిపై ఆలోచన చేస్తోందట బీఆర్ఎస్ హైకమాండ్. ఒకవేళ కేటీఆర్ జైలుకు వెళ్లాల్సి వస్తే త్వరగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడంతో పాటు క్యాడర్ లీడర్లలో నిరుత్సాహం ఏర్పడకుండా వ్యూహరచన చేస్తున్నారట. కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది వేచి చూడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.